Hello అండి, welcome back to wow women. ఎలా ఉన్నారు? అంత మంచిదేనా? ఈరోజైతే వీడియోలో నేను వేసిన sankranti muggulu చూడండి. ప్రొద్దున 4 గంటలకు లేచామండి, ముగ్గులు మొదలుపెట్టిన. నేను రోజు వేసే ముగ్గే చిన్న ముగ్గు అయినా మంచి ముగ్గు వేయాలి, కొంచెం కలర్ వేయాలి అని అనుకుంటా అండి. ముగ్గును చూసి తర్వాత మస్తు అనిపిస్తుంది, మస్తు మురిసిపోతూ ఉంటా. పొద్దున లేవంగానే మన అందరి పని అదే కదండి. సంక్రాంతి రోజైతే ముగ్గుల competition లాగానే అనిపించింది. కలర్లు నింపడం సామాన్యం కాదు కదా బాబోయ్. ముగ్గు సెలెక్ట్ చేసి కలర్లు నింపి మొత్తం మొత్తం ముగ్గు అయితే షూట్ చేయలేదండి, కొన్ని క్లిప్స్ మాత్రం చేసిన. ఒక అమ్మాయి, పాలకుండ, ఆవు, రైతు, చూడండి నెమలి, ఎంత అందంగా ఉంది కదా ముగ్గు. నేను ఏ ముగ్గు వేసినా కొంచెం నీట్గా కలర్ఫుల్గా వేయాలనుకుంటా. ముగ్గు కూర్చుని వేయరాదు కదండి, వంగి వేయాల్సిందే. ఎంత నడుము నొస్తుందో బాబాయ్, అయినా సంతోషమే మన పండగ కదా. ఇక్కడ చూడండి, మధ్యలో మా వారు నేను చాయ్ తాగినాం, మళ్ళీ ముగ్గు స్టార్ట్ చేసిన. సంక్రాంతి పండగ అంటే మామూలుగా ఉండదు కదా. అమ్మాయిలందరూ మన ముగ్గు బాగుండాలి అనే తపనతోటే ఉత్సాహంతో వేస్తారు కదా. ఇక్కడ చూడండి, అమ్మాయి జడ గమనించారా? నిజంగా దువ్వి జడ వేసినట్టుంది. ఇక్కడైతే మా పాప కలర్ నింపుతుంది, బాగుంది కదా అండి ముగ్గు. బాబోయ్, తను కూడా అలసిపోయింది. నాకు కూడా నడుము నొప్పి లేసినా అలసిపోయినా మన ముగ్గు కంప్లీట్ అయినాక చూసుకుంటే మాత్రం అవన్నీ మర్చిపోతాం, ఆ ఆనందమే వేరు కదండి. ఎంత ముద్దుగా వచ్చింది చూడండి నా ముగ్గు, వావ్.
మా వారు చూసి చూసి అలసిపోతున్నారు చూడండి, ఎంజాయ్ కూడా చేస్తాండ్రు. ముగ్గు కంప్లీట్ అయిన తర్వాత గొబ్బమ్మలు గౌరమ్మలు పెట్టి నేను మళ్ళీ నోముకున్నానండి. ఆ వీడియో తర్వాత పెడతాను. తెల్లవారి రథం ముగ్గు, ఫ్లవర్ ముగ్గు ఎంత బాగున్నాయి చూడండి. ఇంకా నా ముగ్గులన్నీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రేమతో మీ పద్మ. Thank you.